హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? ఓకే. ఇంకా వచ్చేసి మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. So I have mentioned personal reading charges also, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను క్లియర్గా. సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? 100% reunion manifestation remedies work out అవుతాయి. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పడం జరిగింది రీయూనియన్ జరిగిందని, ఓకేనా? సో కంగ్రాట్స్ అండి. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మేనిఫెస్టేషన్కి సంబంధించి చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి టెక్నిక్స్ అయినా గైడ్ లైన్స్ అయినా మీకు ఏదైనా దానిలో డౌట్స్ ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారం నేను చెప్తాను. సో శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం. ఈరోజు తిథి చతుర్దశి, మఘ నక్షత్రం, ఓకేనా? సో తిథి వచ్చేసి చతుర్దశి, మఘ నక్షత్రము. మరి ఈరోజు కన్యా రాశి వాళ్ళకు మకర రాశి వాళ్ళకు చెప్తాను. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, ఓకేనా? మకర రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ ఆరాధన చేసుకోండి, చాలా శ్రేయస్కరం, ఓకేనా? సరే, ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, సో మీ పర్సనల్ లైఫ్లో నెగిటివ్ ఎనర్జీ, సో మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ, ఓకేనా? సో నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, ఇంకా వ్యాపారంలో ఒడిదుడుకులు, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్ అంటే కోర్టు కేసులు, సో ఇటువంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా పరిష్కారాలు కావాలంటే, రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? అది సరే. మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, సో మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me partner face imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా?
Queen of Cups, Queen of Swords, Nine of Swords and Three of Cups. Okay, so మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏంటంటే ఇది వచ్చేసి ఇక్కడ వీళ్ళు మీ ఈ పర్సన్ మ్యారీడ్ కావచ్చు, మేబీ ఒక పెద్ద ఫ్యామిలీ కావచ్చు, ఓకేనా, స్టేబుల్ ఫ్యామిలీ కావచ్చు. పాస్ట్లో ఈ పర్సన్ థర్డ్ పార్టీ గురించి తన మనసులో ఏముందంటే, ఒకప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఒక మంచి బాండింగ్, అంటే సో ఎమోషనల్ బాండింగ్ ఉంది, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. సో ఏమన్నా గొడవలు పడ్డా, ఏమైనా ఫైటింగ్స్, డిస్కషన్స్, కాన్ఫ్లిక్ట్స్, ఓకేనా, కొట్లాడడము, మళ్ళీ కలుసుకోవడము, ఫైటింగ్ చేసుకోవడము, మళ్ళీ కలుసుకోవడము, ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ అన్నమాట. ఇక్కడ నేను 2 సినారియోస్ చెప్తాను. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, థర్డ్ పార్టీ అనేది ఈ పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీ అవ్వచ్చు, ఈ థర్డ్ పార్టీ అనేది ఈ పర్సన్కి సంబంధించిన లవ్డ్ వన్స్ కావచ్చు, లేదా ఈ పర్సన్కి సంబంధించి అదర్ పర్సన్ కావచ్చు. రైట్. సో ఎస్పెషల్లీ మీతో రిలేషన్షిప్ ఏదైనా కావచ్చు, అది ప్రక్కన పెట్టండి. ఇప్పుడు మీరు రీడింగ్ చూస్తుంది తన లైఫ్లో ఉన్న, అంటే మీకు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య వీళ్ళ ఎనర్జీస్ వాళ్ళ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా. సో ఒకవేళ మీ పర్సన్ వాళ్ళతో మ్యారీడ్ అయి ఉంటే ఆ సిచ్యువేషన్ ఇక్కడ చెప్తున్నాను. అంటే వాళ్ళిద్దరి మధ్య పాస్ట్లో బాండింగ్ అయితే చాలా బాగుంది, ఓకేనా. మ్యూచువల్ అండర్స్టాండింగ్స్, ఎమోషనల్ బాండింగ్, ఒకరంటే ఒకరికి ప్రేమ బాగా బాగా ఉండింది ఇద్దరి మధ్య. అంటే మీ పర్సన్కి సంబంధించి మీ ఆల్రెడీ డామినేటెడ్, అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇక్కడ థర్డ్ పార్టీ వద్ద ఒక డౌట్ఫుల్ ఎనర్జీ, డెఫినెట్గా థర్డ్ పార్టీ వద్ద ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు, ఓకేనా. అంటే ఇక్కడ రీడింగ్ వచ్చేసి కంప్లీట్గా మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ గురించి రీడింగ్ చేస్తున్నాం మనం, సరేనా. సో ఇక్కడ థర్డ్ పార్టీ వద్ద ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, ఒక హెర్మిట్ ఎనర్జీలో ఉన్న, ఒక స్టక్డ్. ఎందుకు థర్డ్ పార్టీ ఇక్కడ తన బిహేవియర్ వల్ల థర్డ్ పార్టీ ఇక్కడ తన బిహేవియర్ వల్ల మీ పర్సన్ ప్లస్ మీ పర్సన్ మెంటాలిటీ వల్ల మీ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు ఈ రిలేషన్లో. అంటే ఆలోచనల్లో స్టక్ అయిపోయి ఉన్నారు. మేబీ చీటింగ్ అనేది ఏవో కనబడుతున్నాయి థర్డ్ పార్టీ విషయంలో. అంటే వాళ్ళిద్దరి మధ్య ఎమోషనల్ బాండింగ్ పూర్తిగా ఆల్మోస్ట్ తగ్గిపోయింది. సో మొదట్లో బాగుండేది, కానీ ప్రస్తుతం అయితే బాగాలేదు. ఒక ఎమోషనల్ బాండింగ్, ఒక ఎమోషనల్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోయింది. ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీ పర్సన్కి ఒక డౌట్ఫుల్ ఎనర్జీస్ రేజ్ అవుతున్నాయి, రేజ్ అయినాయి. ఎందుకంటే ఎందుకు మాటి మాటికి థర్డ్ పర్సన్ మీ పర్సన్కి ఇష్టం లేని పనులు చేస్తున్నా, ఎన్ని తప్పులు చేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మీ పర్సన్ డామినేటెడ్ కదా. సో మీ పర్సన్కి ఇష్టం లేని పనులు ఎన్ని చేస్తున్నా గొడవ పడే వాళ్ళు పాస్ట్లో, అంటే మళ్ళీ గొడవ పడ్డా కూడా కలిసిపోయేవాళ్ళు. సో మీ పర్సన్ చాలా వరకు సాక్రిఫైస్ చేసుకుంటూ సర్దుకుపోయేవాళ్ళు ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్ అన్నమాట. అంటే థర్డ్ పార్టీ ఎన్ని తప్పులు చేసినా కూడా మీ పర్సన్ అర్థం చేసుకొని ముందుకు వెళ్ళేవాళ్ళు అన్నమాట. సో మీ పర్సన్ వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేశారు ఇక్కడ. సో కానీ ఇప్పుడు థర్డ్ పర్సన్ విషయంలో మీ పార్ట్నరు అలసిపోయి ఉన్నారు, స్టక్ అయిపోయారు. నేను వీళ్ళ బిహేవియర్ కోసము ఎంత నేను సాక్రిఫైస్ చేస్తున్నానో, నా లైఫ్ని, ఎమోషన్స్ని, నా లవ్ని, నా సంతోషాన్ని సాక్రిఫైస్ చేసి తెచ్చి పెడుతున్నా, కష్టపడి సంపాదించి పెడుతున్నా సాటిస్ఫాక్షన్ లేదు అనే ఒక ఫీలింగ్లో స్టక్ అయిపోయి ఉన్నారు థర్డ్ పార్టీ ఎనర్జీలో. ఓకేనా? సో ఇక్కడ ఎవరికైతే థర్డ్ పార్టీ ఉంటుందో వాళ్ళకు మాత్రమే పనివర్తిస్తుంది ఇది. ఓకేనా? ఇక్కడ తను ఇక్కడ వెక్స్ అయిపోయి ఉన్నారు. థర్డ్ పర్సన్ తోటి లైఫ్ చాలా బర్డెన్గా స్టార్ట్ అయింది ఈ పర్సన్స్కి. చూడండి, కార్డ్స్ కూడా అలాగే వచ్చాయి. ఓకేనా? Queen of swords, nine of swords. మొదట్లో చాలా ఎమోషనల్గా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు లేదు ఎమోషనాలిటీ వీళ్ళిద్దరి మధ్య చాలా బర్డెన్ అయిపోయింది అన్నమాట మీ పర్సన్కి థర్డ్ పార్టీతో. అంటే ఇక్కడ నేను భరించలేను, థర్డ్ పార్టీ తోటి ఫ్యూచర్ చూడలేకపోతున్నాను, బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి ఇష్టపడట్లే వాళ్ళు. సో బాధ్యతలు మోసి మోసి అలసిపోయారు. అంటే సాక్రిఫైస్ చేసుకొని వాళ్ళ కోసము ఫ్యామిలీ అనుకోండి, లేదా అదర్ పర్సన్ అయినా కూడా వీళ్ళ కోసం వీళ్ళను ఎంత సంతోష పెట్టాలో, ఎంత సాక్రిఫైస్ చేయాలో, ఎంత కష్టపడాలో, ఎన్ని తెచ్చిపెట్టాలో, ఎంత మెంటల్ టెన్షన్ పడాలో అంతా పడి ఉన్నారు. ఇక చాలు, ఇక నేను మోయలేను అనే సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ని డెఫినెట్గా చీట్ చేస్తున్నారు అనేది అనే ఆలోచన కూడా మీ పర్సన్కి ఉంది. థర్డ్ పర్సన్ చీట్ చేస్తున్నారనే ఆలోచన మీ పర్సన్కి ఆల్రెడీ తెలుసు, మీ పర్సన్కి అర్థమైపోయింది. ఓకేనా? ప్రస్తుతం థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో ఓవరాల్గా మీ పార్ట్నర్ వచ్చేసి థర్డ్ పార్టీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మరి నెక్స్ట్ అసలు థర్డ్ పర్సన్, ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా మనం చూద్దాం. ఓకేనా? సో ఇంకో డెక్ నుంచి తీస్తాను. సో ఎవరికైతే థర్డ్ పార్టీ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ రీడింగ్, వాళ్ళకు మాత్రమే ఈ ఎనర్జీస్ అన్నమాట. సరేనా? నేను రాశుల పరంగా కూడా చెప్తాను. ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. So the Hermit card, okay, Five of Swords, the Devil card, Three of Cups. Okay, సరే, ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీ పర్సన్ విషయంలో థర్డ్ పార్టీకి అసలు ఒక క్లారిటీ లేదు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారని ఎనర్జీ చూస్తున్నాం. అసలు థర్డ్ పార్టీకి ఒక క్లారిటీ లేదన్నమాట ఈ రిలేషన్షిప్లో మీ పర్సన్ విషయంలో. పైకి ఎమోషనల్గా నటిస్తూ పైకి ఎమోషనల్గా నటిస్తూనే చెప్పొచ్చు, ఒక పక్క ఎమోషనల్గా నటిస్తున్నాడనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక డెఫినెట్గా డెవిల్ ఎనర్జీ ఉంది ఇక్కడ. ఓకేనా? తనను తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఏదైతే తనలో నెగిటివిటీ ఉందో, ఏదైతే మీ పర్సన్ దగ్గర దాస్తున్నారో, అనైతిక పనులు ఏదైతే దాస్తున్నారో ఇక మీరే అర్థం చేసుకోండి. ఇక ఒక నెగిటివ్ వర్క్స్, అనైతిక పనులు అంటే మీరే అర్థం చేసుకోవాలి. సో మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ జాబ్ హోల్డర్ అయినా అయి ఉండాలి, లేదా సెల్ఫ్ ఎర్నింగ్ పర్సన్ అయినా అయి ఉండాలి, సో లేదా బిజినెస్ are independent అయినా అయి ఉండాలి. అయితే తన డెవిల్ ఎనర్జీ ఏదైతే ఉందో థర్డ్ పార్టీ లైఫ్లో ఇంకెవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ మీ పర్సన్ దగ్గర బౌండరీస్ క్రియేట్ చేసుకొని ఉన్నారు. అంటే తన లోపల థర్డ్ పార్టీ లోపల ఏదైతే రహస్యాలు ఉన్నాయో అవి బయటపడకుండా మీ పర్సన్కి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. సో వెరీ డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అన్నమాట. ఎంతసేపు గొడవలే పడుతుంటారు ఇతను. ఓకేనా? ఎంతసేపు కాన్ఫ్లిక్ట్స్, తన ఎనర్జీస్, తన రహస్యాలు ఏది బయటపడకుండా కాపాడుకుంటున్నారు అన్నమాట. ఒక బౌండరీ సెట్ చేసుకుంటున్నారు మీ పర్సన్కి తెలియకుండా. ఓకేనా? థర్డ్ పార్టీ లోపల ఏదైతే రహస్యాలు ఉన్నాయో బయటపడకుండా మీ పర్సన్ తెలియకుండా చాలా జాగ్రత్తగా పడుతున్నారు. తను డిఫెండ్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ వాటిని గుర్తించకుండా ఉండేందుకు ఒక క్లారిటీ అనేది లేకుండా చేస్తున్నారు అన్నమాట.
అంటే థర్డ్ పార్టీ చేసే మోసాలు ఏదైతే ఉన్నాయో మీ పర్సన్కి తెలియకుండా, అర్థం కాకుండా చేస్తున్నారు. ఓకేనా? ఎట్లా చేస్తుంటారంటే వాళ్ళు చాలా కేరింగ్ తీసుకుంటారు మీ పర్సన్ విషయంలో, చాలా ఎమోషనల్గా ఉంటారు, చాలా మంచి వ్యక్తులు అన్న భావన మీ పర్సన్కి కలిగిస్తారు వాళ్ళు. కానీ లోపల మాత్రం చాలా రహస్యాలు దాస్తున్నారు. బయటికి మాత్రం బౌండరీస్ క్రియేట్ చేసుకున్నారు. థర్డ్ పార్టీ సీక్రెట్స్ ఏవి బయటపడకుండా బౌండరీస్ క్రియేట్ చేసుకున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్ విషయంలో ఒక క్లారిటీ లేదు. థర్డ్ పార్టీ గురించి తెలిసిపోయిందా తెలియలేదా ఒక క్లారిటీ లేదు. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీ విషయంలో ఒక క్లారిటీ, ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీ విషయంలో ఒక క్లారిటీ లేదు. నిజంగానే ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు, ఒక స్టక్డ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా సరే వాళ్ళ గురించి తెలిసిపోతుంది. నిజంగా వాళ్ళు నటిస్తున్నారా లేదా నిజంగా ఇన్నోసెంట్గా ఉన్నారనేది ఒక దగ్గర ఉంటే తెలిసిపోతుంది కదా. సో అలా మీ పర్సన్కి చీటింగ్ ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. మీ పర్సన్ విషయంలో థర్డ్ పార్టీ చీట్ చేస్తున్నారు. ఒక ఏంటంటే ఇక్కడ లీగల్గా లేరు, మోసం చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. బట్ ఒక క్లారిటీ లేదు. మీ పర్సన్ చాలా స్టక్డ్ ఎనర్జీలో ఉన్నారు. కానీ ఎక్కువగా ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళకు నేను ఇంత చేస్తున్నా, ఇంత ఇంత కష్టపడుతున్నా, నాకు ఇక్కడ సంతోషం లేదు, సుఖం లేదు, ఆనందం లేదు. ఓకేనా? ఎంతసేపు థర్డ్ పార్టీ వచ్చేసి థర్డ్ పార్టీ లైఫ్లో ఇంకో అదర్ పర్సన్ ఎవరైనా ఉన్నారు. సో వాళ్ళతో సెలబ్రేషన్స్, పార్టీస్, ఓకేనా? సో వాళ్ళతో ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, ఎంగేజ్మెంట్స్, పార్టీస్, గ్యాదరింగ్స్, ఓకేనా? సో ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఇంత కష్టపడుతున్నా నాకు ఏమాత్రం సంతోషం లేదు, ఆనందం లేదు, వీళ్ళు నన్ను అర్థం చేసుకున్న భావన మీ పర్సన్లో ఉంది. వీళ్ళకు ఎంత చేసినా వేస్ట్. బట్ మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో, ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి మీ పర్సన్ విషయంలో లాయల్గా లేరు. అబ్యూజింగ్ లాంగ్వేజ్ యూజ్ చేయడము, నెగిటివ్గా మాట్లాడము, డామినేటెడ్గా బిహేవ్ చేయడము. ఓకే, సో థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్కి తెలియకుండా drinking habits, bad friend circle, ఒక బ్యాడ్ ఎనర్జీలో ఉండడము, ఇవన్నీ మీ పర్సన్ కూడా నచ్చట్లేదు. ఓకేనా? సో బట్ పైకి మాత్రం ఎమోషనల్గానే కనిపిస్తుంటారు ఇక్కడ థర్డ్ పార్టీ. ఇక్కడ ఇద్దరి మధ్య ఏంటంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుంది. అంటే పైకి ఒకలాగా లోపల ఒకలాగా కనిపిస్తున్నారు అనమాట. So third party very secret and cunning person ఇక్కడ. సో థర్డ్ పార్టీ మీ పర్సన్ విషయంలో చాలా విషయాలు దాచారు. పైకి ఎమోషనల్గా కనిపిస్తున్నా కానీ లోపల మాత్రం చాలా రహస్యాలు దాచిపెట్టారు. సో మీ థర్డ్ పర్సన్ లైఫ్లో మీ పర్సన్కి మరి థర్డ్ పార్టీకి మధ్య ఇంకొక అదర్ పర్సన్ కూడా ఉన్నారు డెఫినెట్గా. సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. సో చూస్తారా, లాస్ట్ కార్డు కూడా టవర్ కార్డు వచ్చిందండి. డెఫినెట్గా మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న మీ పార్ట్నర్ థర్డ్ పార్టీకి మధ్య relation all of sudden collapse అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. టవర్ మూమెంట్ కూడా వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck కూడా టవర్ కార్డే. ఇలా relation all of sudden collapse అయిపోతుంది, డిస్ట్రాక్ట్ అయిపోతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా డెఫినెట్గా ఈ రిలేషన్ కొలాప్స్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, బ్రేకప్ అయిపోయే ఛాన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. మీ పర్సనల్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మూవ్ ఆన్ అవుతారు వీళ్ళు. రిలేషన్ కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఓకేనా? సో ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? So okay friends, thank you friends, all the best. At least ఈ రీడింగ్ అనేది మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా <coughs> సరే అండి, అట్లీస్ట్ ఈ వీడియో మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? Okay friends, thank you friends, all the best.